శ్రీకృష్ణుడు గోకులంలో పెరిగినప్పటికీ విద్యాభ్యాసం కోసం బలరామునితో కలిసి సాందీపని మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ వారికి ఎంతోమంది సహ విద్యార్థులు ఉండేవారు. వారిలో సుధాముడు అనే ఒక నిరుపేద బ్రాహ్మణ బాలుడు ఉండేవాడు. కృష్ణుడు రాజకుమారుడైనా సుధాముడు పేదవాడైనా వారిద్దరి మధ్య ఎలాంటి భేదభావం లేకుండా ఒక గొప్ప స్నేహం చిగురించింది. వారు కలిసి చదువుకునేవారు, కలిసి ఆడుకునేవారు, గురుసేవ చేసేవారు. ఒకసారి గురుపత్ని వారిద్దరినీ అడవికి వెళ్ళి యజ్ఞం కోసం ఎండుకట్టెలు తీసుకురమ్మని పంపింది. కృష్ణుడు, సుధాముడు కలిసి అడవికి వెళ్లారు. వెళ్లేటప్పుడు గురుపత్ని దారిలో ఆకలి వేస్తే తినమని సుధాముడి చేతికి ఒక చిన్న మూటలో కొన్ని అటుకులిచ్చింది. వారు అడవిలో కట్టెలు సేకరిస్తుండగా ఆకాశం మేఘావృతమై భయంకరమైన వర్షం మొదలైంది. చీకటి పడిపోయింది. దారి తెలియక వారిద్దరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఒక పెద్ద చెట్టు కింద ఆశ్రయం పొందారు. చలికి, ఆకలికి ఇద్దరూ వణికిపోతున్నారు. కృష్ణుడికి ఆకలిగా ఉందని గ్రహించిన సుధాముడు తన దగ్గర ఉన్న అటుకుల మూట విషయం చెప్పడానికి సంకోచించాడు. సర్వాంతర్యామి అయిన కృష్ణుడు అది గ్రహించి, మిత్రమా సుధామా, నీ దగ్గర ఏమైనా తినడానికి ఉందా అని అడిగాడు. సిగ్గుతో అబద్ధం చెప్పిన సుధాముడు కృష్ణుడి సున్నితమైన మాటలకు తన తప్పు తెలుసుకుని మిగిలిన కొద్దిపాటి అటుకులను కృష్ణుడికి ఇచ్చాడు. కృష్ణుడు వాటిని ఎంతో ఇష్టంగా స్వీకరించాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక కృష్ణుడు ద్వారకకు రాజయ్యాడు. సుధాముడు తన ఊరిలో తీవ్రమైన పేదరికంలో జీవించసాగాడు. ఒకరోజు అతని భార్య సుశీల, స్వామీ, మీ బాల్య స్నేహితుడు శ్రీకృష్ణుడు ఇప్పుడు ద్వారకాధీశుడు. ఆయన్ని కలిసి మన పరిస్థితిని వివరిస్తే మన కష్టాలు తీరవచ్చు అని సలహా ఇచ్చింది. సుధాముడు తన మిత్రుడి కోసం ఇరుగుపొరుగువారు ఇచ్చిన అటుకులను ఒక పాతగుడ్డలో మూటకట్టుకుని ఎన్నో రోజులు నడిచి చివరకు ద్వారకా నగరాన్ని చేరుకున్నాడు. ఆ స్వర్ణమయమైన నగరాన్ని, కృష్ణుని వైభవాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. చిరిగిన బట్టలతో ఉన్న అతన్ని ద్వారపాలకులు లోపలికి అనుమతించలేదు. నేను మీ రాజు శ్రీకృష్ణుని బాల్య స్నేహితుణ్ణి అని చెప్పగానే ఆ వార్త విని సుధాముడు వచ్చాడా అంటూ శ్రీకృష్ణుడు సింహాసనం నుండి పరుగుపరుగున పాదరక్షలు లేకుండా వచ్చి తన స్నేహితుడిని గట్టిగా కౌగిలించుకున్నాడు. కృష్ణుడు స్వయంగా సుధాముడి పాదాలను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకున్నాడు. అతన్ని తన సింహాసనంపై కూర్చోబెట్టి ఎన్నో సేవలు చేశాడు. ఇద్దరూ తమ బాల్యజ్ఞాపకాలను గుర్తుచేసుకుంటూ ఎంతోసేపు మాట్లాడుకున్నారు. కృష్ణుడు చిలిపిగా, మిత్రమా, నాకోసం వదిన ఏమి పంపింది అని అడిగాడు. సుధాముడు సంకోచిస్తుండగా కృష్ణుడే ఆ అటుకుల మూటను లాక్కుని ఒక పిడికెడు తీసుకుని ఆనందంగా తిన్నాడు. రెండో పిడికెడు తినబోతుండగా రుక్మిణీదేవి కృష్ణుడిని ఆపింది.
సుధాముడు ఏమీ అడగకుండానే తన ఊరికి తిరిగివచ్చి తన గుడిసె స్థానంలో ఒక పెద్ద స్వర్ణభవనం ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. తన భార్య, పిల్లలు పట్టువస్త్రాలతో ఎదురువచ్చారు. కృష్ణుడు ఆ ఒక్క పిడికెడు అటుకులకు బదులుగా తమకు సకల సంపదలను ప్రసాదించాడని సుధాముడు గ్రహించాడు.